హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. గత 2 వారాల నుంచి అయితే మనం నల్లపాడు మార్కెట్కి అయితే వెళ్ళలేకపోయాము. కానీ ఈ వారం నల్లపాడు మార్కెట్కి వెళ్ళడం జరిగింది. మార్కెట్కి అయితే చాలా మంచి కోడిపుంజులు ఎక్కువైతే వచ్చాయి. వాటి యొక్క పూర్తి వివరాలు అనేది మీకు ఈ వీడియో ద్వారా అయితే వివరించడం జరుగుతుంది. అదేవిధంగా కోడిపుంజు ఓనర్ల యొక్క నంబర్లు అనేవి మీకు స్క్రీన్ పైన కూడా ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకైతే కాల్ చేసి మీకు కావాల్సినటువంటి కోడిపుంజు వివరాలు కనుక్కొని అయితే కొనుక్కోవచ్చు. అదేవిధంగా కొన్ని కోడిపుంజులు అయితే మార్కెట్లోనే అమ్ముడుపోతూ ఉంటాయి. కాబట్టి వీడియోలో చూపించిన ప్రతి కోడిపుంజు కూడా వాళ్ళ దగ్గర ఉంటుందని అయితే చెప్పలేము. మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని చూసి లైక్ చేసి కామెంట్ చేసినట్లయితే మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మన యొక్క వీడియోస్ చూసిన వెంటనే లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అప్పుడే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని అయితే ఆశిస్తున్నాము.
ఇప్పుడు చూస్తున్న ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి గరుడుమైలాగా అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు ఉంటుంది. 3 నుంచి 4 కేజీల వరకు బరువు కూడా ఉంటుంది. దీని ధర వచ్చేసి మనకైతే నల్లపాడు మార్కెట్లో 8,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ కోడిపుంజు కూడా ఇందాక చూసినటువంటి కోడిపుంజు యొక్క జోడాలోదే. దీని హైట్ వచ్చేసి 22 నుంచి 23 మధ్యలో అయితే ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కేజీల వరకు కూడా ఉంటుంది. దీని ధర కూడా అంకుల్ అయితే మనకి 8,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలు అనేవి ఫిక్స్డ్ ధరలు అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి కాకినామలకి అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు ఉంటుంది. 3 కేజీల పైన బరువు అయితే ఉంటుంది. రెచ్చివాటానికి సంబంధించినటువంటి కోడిపుంజుకి అయితే చెప్పారు. వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైన ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి 8,000 రూపాయలకి అయితే చెప్తున్నారు. ఈ ధరలు అనేవి ఫిక్స్డ్ ధరలు అయితే కాదు. పుంజురంగు వచ్చేసి పసుమిగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు ఉంటుంది. 2.5 నుంచి 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరం పైన ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి 7,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ పుంజురంగు వచ్చేసి కాకిడాగ్ అయితే చెప్పారు. దీని హైట్ వచ్చేసి 21 నుంచి 22 మధ్యలో అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని వయసు సంవత్సరంన్నర పైన ఉంటుందని అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి 6,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు.
ఈ పుంజు రంగు వచ్చేసి పసుమగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు 23 పైనే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ అయితే చాలా కోడి పుంజులు అయితే ఈరోజు మార్కెట్కి తీసుకొని వచ్చారు. బ్రదర్ నెంబర్ స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు అయితే కాల్ చేయండి. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 8,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ పుంజు రంగు వచ్చేసి కాకి నెమలికి అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు కూడా ఉంటుంది. దీని వయసు సంవత్సరం పైన ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే 6,500 రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కోడి రసంగా అయితే చెప్పారు. దీని హైటు 21 నుంచి 22 మధ్యలో అయితే ఉంటుంది. 2.5 నుంచి 3 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే 7,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్కి వచ్చి మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి ఎర్రనమలిగా అయితే చెప్పారు. దీని హైటు 22 పైన అయితే ఉంటుంది. ఈ కోడి పుంజు కూడా 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరం వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి 7,000 రూపాయలకి అయితే చెప్పారు. 6,000 రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్పారు. నా పుంజు రంగు ఏమొస్తుంది?
కాకిడాగ అన్న, కోడిసూపు కాకిడాగ.
కోడి చూపు కాకిడాగా. హైట్ ఎంతన్నా?
23.5.
23.5 హైటు. బరువు ఎంత ఉంటుంది?
23.5 సైజు, 4.5 ఉంటుంది.
4.5. ఎంత కొన్నారన్నా?
16.5 చెప్పానన్న, 14,000కి ఇచ్చాను.
16,000 రూపాయలు చెప్పారు. 14కి అయితే ఇచ్చేశారు. కొనుక్కున్నారు వేరే వాళ్ళు అయితే. ఓకే. మీరు మార్కెట్కి ఎప్పుడు వస్తుంటారన్నా? ఇప్పుడేనా?
వస్తుంటారన్న.
మీ దగ్గర ఇవేనా ఇంకా కోడి పుంజులు ఉన్నాయా?
మొత్తం 10 శాలరీలు తెచ్చానన్న, 9 ఒక్కలే కొన్నారన్న.
9 పుంజులు ఒకళ్ళే కొన్నారు.
ఒక్కలే కొన్నారు.
ఇవేనా ఇంకా ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయన్నా మీకు?
ఇంకా ఇంటి దగ్గర కూడా ఉన్నా.
ఇంటి దగ్గర కూడా ఉన్నాయి. ఒకవేళ కావాల్సిన వాళ్ళ నంబర్ చెప్తారన్నా మీది?
9642216595.
9642216595. ఓకే అండి. ఇప్పుడు చూస్తున్న ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి నల్లకట్ట అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని వయసు సంవత్సరం వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే 8,000 రూపాయలకి అయితే చెప్పారు. మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కెక్కెరగా అయితే చెప్పారు. దీని హైట్ 21 వరకు ఉంటుంది. 2.5 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని వయసు సంవత్సరం వరకు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి 3,500 రూపాయలకి అయితే చెప్పారు.
ఈ పుంజు రంగు వచ్చేసి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు ఉంటుంది. 2.5 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి 7,000 రూపాయలకి అయితే చెప్పారు. 5,000 రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్పారు. ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకైతే నల్లబొట్ల సీతువాకి అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి 14 నెలలుగా అయితే చెప్పారు. దీని ధర మనకి మార్కెట్లో 4,500 రూపాయలకి అయితే చెప్పారు. 4,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ రెండు పెట్టెలు, అదేవిధంగా ఒక పుంజు. ఈ కాకి పెట్ట వచ్చేసి దీని ధర అయితే తాతగారు 3,000 రూపాయలకి అయితే చెప్పారు. అదేవిధంగా ఈ సీతువా పెట్ట ఏదైతే ఉందో సీతువా పెట్ట వచ్చేసి దాని ధర 3,500 రూపాయలకి అయితే చెప్పారు. అదేవిధంగా దీంతో పాటే ఉన్నటువంటి ఈ సీతువా పుంజు, పసుమగల సీతువా, దీని ధర కూడా 3,500 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలు అనేవి ఫిక్స్డ్ ధరలు అయితే కాదు, మార్కెట్లో అడిగైతే తీసుకోవచ్చు. ఈ రెండు పెట్టలు కూడా అమ్మకానికైతే ఉన్నాయి. ఒకటి వచ్చేసి కాకి పెట్ట, మరొకటి రసంగి పెట్ట. ఈ రెండు కూడా సేల్కి అయితే తీసుకొచ్చారు. రసంగి పెట్ట హైట్ వచ్చేసి 19 వరకు అయితే ఉంటుంది. అదేవిధంగా కాకిపెట్ట కూడా దీని హైట్ కూడా 19 వరకు అయితే ఉంటుంది. ఈ రెండు కలిపి మనకి 5,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు. పెట్టలు అయితే చాలా బాగున్నాయి క్వాలిటీగా. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజి రంగు వచ్చేసి అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైట్ 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. 2 సంవత్సరాల వరకు వయసు ఉంటుందని కూడా అయితే చెప్తున్నారు. మంచి రిచ్ వాటానికి సంబంధించినటువంటి కోడిపుంజుగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి 16,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 16,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు. కోడిపుంజు అయితే చాలా క్వాలిటీగాను చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి కోడి కాగ్గా అయితే చెప్పారు. దీని హైట్ కూడా 23 వరకు ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుంది. మెట్టవాటానికి సంబంధించినటువంటి కోడిపుంజు, దీని ధర కూడా మనకైతే 16,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. బ్రదర్ యొక్క నంబర్ మీకు స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి పాల బ్రాస్గా అయితే చెప్పారు. దీని హైట్ 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి మనకి 13,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు.
ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కోడి కాగ్గానే అయితే చెప్పారు. దీని హైటు 23 పైనే ఉంటుంది. దీని బరువు కూడా 3.5 కేజీల వరకు అయితే ఉంటుంది. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి 15,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలన్నీ కూడా ఫిక్స్డ్ ధరలు అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. ఫుల్ రిచ్ వాటానికి సంబంధించినటువంటి కోడికాకి దీని 4 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు 2 సంవత్సరాల వరకు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి 17,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 17,000 రూపాయలు అనేది ధర ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి కాకినెమలి. దీని హైట్ వచ్చేసి 22 నుంచి 23 మధ్యలో అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరంన్నర పైనే ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి 15,000 రూపాయలకి అయితే చెప్పారు. ధర అయితే మాట్లాడి తీసుకోవచ్చు. ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి కోడి నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు 24 వరకు ఉంటుంది. 4 నుంచి 5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇంతకు ముందు చూసినటువంటి కోడిపుంజులన్నిటికి కూడా ఇదే బ్రీడర్ అని అయితే చెప్పడం జరిగింది. దీని ధర మనకి 15,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలన్నీ అయితే ఫిక్స్డ్ ధరలు కాదు, బ్రదర్ నెంబర్ అయితే మీకు స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు అయితే అడిగి తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు ఉంటుంది. 3 కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైనే ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. దీని ధర అయితే మనకి 13,000కి అయితే చెప్పారు. 13,000 రూపాయలు అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి మనకి పండు డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు 23 పైనే ఉంటుంది. 3 నుంచి 4 కేజీల మధ్యలో బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరంన్నర వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి మనకి మార్కెట్లో అయితే 10,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 10,000 రూపాయలు అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు. ఇప్పుడు చూస్తున్న ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి కోడి రసంగిగా అయితే చెప్పారు. దీని హైటు 24 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. కోడికైతే కొంచెం బలం పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. దీని ధర అయితే మనకి 15,000 రూపాయలకి అయితే చెప్పారు. ధర అయితే మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు.
ఈ పుంజు రంగు వచ్చేసి నల్లబొట్ల సీతువాగా అయితే చెప్పారు. దీని హైట్ వచ్చేసి 24 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల పైనే బరువు ఉంటుందని కూడా అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మనకి 10,000 రూపాయలకి అయితే చెప్పారు. బ్రదర్ యొక్క నంబర్ మీకు స్క్రీన్ పైన ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు వచ్చేసి మనకి పసిమగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైట్ వచ్చేసి 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు 2 సంవత్సరాల వరకు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 15,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 15,000 రూపాయలు అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి మనకి నెమలి పింగళాగా అయితే చెప్పారు. దీని హైట్ 23 వరకు అయితే ఉంటుంది. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరంన్నర పైన ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి 10,000 రూపాయలుగానైతే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి మనకి డ్యాగ్ అయితే చెప్పారు. కాకిడాగ్ అయితే వస్తుంది. దీని హైట్ 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర కూడా మనకి
10,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో అడిగైతే తీసుకోవచ్చు.